Karimnagar జిల్లాలో మూడు దశల్లో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలను శాంతియుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు పోలీస్ కమిషనర్ సిపి గౌస్ అలం పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా మూడో విడత నామినేషన్ స్వీకరణ, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను సిపి పర్యవేక్షించారు. అలాగే వీణవంక మండలంలోని చల్లూరు, మామిడాలపల్లి, వల్బాపూర్, జమ్మికుంట పరిధిలోని జగ్గయ్యపేట, ఇల్లందకుంట మండలంలోని నాగంపేట, టేకుర్తి, బి హుజూరాబాద్ మండలంలోని పెద్ద పాపయ్యపల్లి, చిన్న పాపయ్యపల్లి వంటి పలు గ్రామాల పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అదనపు పోలీస్ బలగాలను మోహరించి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేశారు. అనంతరం సిపి మాట్లాడుతూ అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సిపి గౌస్ అలం తెలిపారు. నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రశాంతంగా సాగేందుకు ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో పలువురు రౌడీ షీటర్ల ఇళ్లకు వెళ్లి సిపి గౌస్ అలం హెచ్చరించారు. సిపితో పాటు హుజూరాబాద్ ఏసీపీ మాధవి, సిఐలు లక్ష్మీనారాయణ, కరుణాకర్, రామకృష్ణ, ఎస్ఐలు ఆవుల తిరుపతి, క్రాంతికుమార్, సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
ఐదు మండలాల్లో జరుగుతుంది. హుజూరాబాద్ డివిజన్లో ఉన్న ఐదు మండల్స్ అంటే Veenavanka, Huzurabad, Jammikunta, Illanthakunta, Saidapur. Total thirty one nomination సెంటర్స్లో పోలీస్ బందోబస్తు ఏర్పాటు జరిగింది. అంతేకాకుండా ఈరోజు ప్రతి మండలంలో ఉన్న critical mainly polling station location మేము చూస్తున్నాము. దీనికి బందోబస్తు ప్లానింగ్ జరుగుతుంది. Model code of conduct enforcement కోసం కూడా డైలీ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సెక్యూరిటీ ప్లాన్ కూడా రెడీ అయింది. అండ్ ఈసారి all three phase of election will ensure peaceful.